Hello guys, welcome back to our channel. ఇది కొంచెం కొత్త రెసిపీ, యూట్యూబ్లో కూడా చేయలేదు. నేనైతే ట్రై చేసాను, చాలా బాగా వచ్చింది నాకు, అందుకని మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ ఒక బౌల్లో 2 tablespoon of oats and 1 or 2 tablespoon of chia seeds తీసేసుకొని అండ్ 2 బాదంలు, 4 జీడిపప్పులు అండ్ Chiya seeds, oats అయితే నేను తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను. దాంతోపాటు పుచ్చకాయ గింజలు అండ్ పంప్కిన్ సీడ్స్ తీసేసుకొని, లేకపోతే సన్ఫ్లవర్ సీడ్స్, ఏ సీడ్స్ ఉంటే ఆ సీడ్స్. దాని తర్వాత క్రాన్బెర్రీస్ అనే ఇది బెర్రీస్ అన్నమాట, ఎండిపోయింది. దాని తర్వాత 4-5 తీసేసుకుని ఒక పెద్ద యాపిల్ ముక్కలైతే, పెద్ద యాపిల్ అయితే తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నేనేం చేస్తానంటే ఒక చిన్న బౌల్లో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ రాగి పిండిని అయితే నేను తీసేసుకుంటున్నాను. ఈ రాగి పిండి అయితే పాలు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. పాలతో చేసుకుంటే, పాలు పడని వాళ్ళైతే నీళ్లు వేసుకుని కలిపి ఇలా స్టవ్ మీద స్టీర్ చేస్తూనే ఉండాలి కంటిన్యూస్లీ, అది చిక్కగా పడే వరకు, లంప్స్ అనేది ఫామ్ అవ్వకుండా. సో ఇలా కుక్ చేసుకునే ఈ రాగి జావని కొంచెం మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత కన్సిస్టెన్సీ లాగా మనం చేసుకోవచ్చు. అదర్వైజ్ కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ కొంచెం నీళ్ళు, 1 గ్లాస్ నీళ్ళు బాయిల్ చేసేసి ఇంకొంచెం వాటర్లో ఈ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ రాగి పిండిని అయితే కలిపి ఈ బాయిల్ అయిన వాటర్లో వేసి కలిపేసి అప్పుడు త్వరగా అయిపోయింది. అదర్వైజ్ నేను చేసే విధంగా అయినా డైరెక్ట్గా కలిపేసి స్టవ్ మీద పెట్టేసుకుంటే ఇది అయిపోయింది. ఏదైతే నేను తీసుకొని పెట్టుకున్న Chiya seeds oats అనేది, ఈ oats Chiya seeds దీంట్లో వేసేసి ఈ రాగి జావాలో కొంచెం లూజ్గానే తీసుకోవాలి. దాని తర్వాత Dry fruits అన్నిటిని దీంట్లో వేసేయాలి. Pumpkin seeds, sunflower seeds and జీడిపప్పు, బాదం ఇవన్నీ వేసేసిన తర్వాత పైన క్రాన్బెర్రీస్ వేసేసి ఒక బౌల్లో తీసేసుకుని చక్కగా మూతున్న బౌల్లో ఈ యాపిల్ అయితే నేను తీసుకున్నాను కదా, ఇప్పుడు తోలు తీసేసి ఈ యాపిల్ని హాఫ్ అయితే తురుముకున్నాను నేనైతే. ఈ తురుముని దీంట్లో ఈ మిక్చర్లో వేసేసుకోవాలి, ఈ రాగి మిక్చర్లో. ఇది వేసేసుకున్న తర్వాత ఇంకా హాఫ్ ఉంటుంది కదండి యాపిల్, దాంట్లో అది చక్కగా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని దీంట్లో కలుపుకోవాలి. నేనైతే ఎంత సన్నగా కట్ చేసుకున్నానంటే చాలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని దీంట్లో వేసేసి చక్కగా కలిపేసుకున్నా. దీంట్లో ఈ యాపిల్ పల్ప్ అనేది యాడ్ చేశాం కాబట్టి, క్రాన్బెర్రీస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి షుగర్ వేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీకు ఇంకా కొంచెం స్వీట్ ఎన్హాన్స్ కావాలంటే మీరు హనీ అయినా వేసుకోవచ్చు దీంట్లో. నేనైతే యాపిల్ ముక్కలు వేసేసి దానిపైన మళ్ళీ క్రాన్బెర్రీస్తో డెకరేట్ చేశాను. ఇలా ఇంకా ఇది చక్కగా ఆ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నైట్ పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ నెక్స్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది చాలా హెల్దీ అండి. నేనైతే ట్రై చేసిన ఫస్ట్ టైం ఇది నాకు చాలా బాగా నచ్చింది, అందుకని మీకు షేర్ చేయాలనిపించింది, అందుకని మీకు షేర్ చేసేసాను. సో నేను తినే ముందైతే కొంచెం హనీ యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్, పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నా, ఇంకొంచెం యాడ్ చేసుకున్న చాలా బాగుంటుంది, ఎందుకంటే తీపి ఉంటుంది. Thank you for watching this video.